హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఏమక్క స్టార్టింగ్ స్టార్టింగే చికెన్తో కనిపించినామని అనుకుంటున్నారేమో. యాక్చువల్లీ వచ్చేసి నిన్న మా ఫ్రెండ్ది బర్త్డే అనమాట. సో వాళ్ళ సార్ది మా సార్ది డ్యూటీ ఉన్నది, సాటర్డే అయినా కానీ డ్యూటీ ఉన్నది. సో కలిసి పాపం మమ్మల్ని పిలిపించి తిందాము, వంట చేసుకుందాము అని అనుకున్నారు. కానీ తీరా చూస్తేనేమో డ్యూటీలు ఉంటే మనం అంత టైం తీయలేం కదా. సో ఈ రోజు సండే అనమాట. సో అందుకనేసి ఇంక ఈ రోజు దావత్కి మమ్మల్ని పిలిచినారు. సో ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసుకోవడం కొంచెం రొటీన్గా ఉంటుంది. ఇట్లాగా మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఏదో ఒకటి తింటూ ఉంటే ఆ మజానే వేరుంటుంది. ఎందుకంటే మనము ఊరికి దూరంగా ఉంటాము, మన ఇంటి దగ్గర అయితే బంధువులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, అచ్చట అక్కడ పోదాం ఇక్కడ పోదాం అని ఉంటది. కానీ ఇక్కడ మాకు ఆ ఆప్షన్ లేదు కదా. సో అందుకనేసి ఉన్న వాళ్ళతోనే బంధువులు అనుకోవాలా, ఫ్రెండ్స్ అనుకొని ఇట్లాగా చేసుకొని తింటాం అనమాట. సో రండి, ఇప్పటికైతే చికెన్ గ్రేవీ కోసము రైస్ అయితే కర్రీ అయితే అవుతుంది ఇక్కడ. ఇంకోటి వచ్చేసి ఇక్కడ రైస్ అయితే మరుగుతుంది అనమాట. సో ఆల్రెడీ మీకు ఒకవేళ బిర్యానీ రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. సో ఈ రోజు మా dawat ఎట్లా నడుస్తుంది Rajasthan లో dawat అనేది, సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? ఇప్పటికైతే అన్నీ నడుస్తూ ఉన్నాయి, ఏం లేదు, చికెన్ బిర్యానీ చేసుకొని మంచిగా కడుపు నిండా తిందామని అదే అనమాట ఈ రోజుకి. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం కదండి. నేనేమో వంటలో బిజీగా ఉన్నా, మా చిన్ను అక్కు చూడండి ఇద్దరు. మా సారేమో శుభ్రంగా నిద్రపోయినాడు, అంటే పొద్దున్నే డ్యూటీ పోయేసినాడు 5:30కి, అందుకే పడుకున్నాడు. సరే మీరు ఆడుకున్నాను. ఇదిగోండి మా బుడ్డి ఐక్వేరియం ఎంత బాగుంది కదా. సో ఓకే అండి, రైస్ అయితే ఉడికించి పక్కన పెట్టేసినాము. ఇంకో సైడ్ ఏమో ఇదిగోండి కర్రీ కూడా ఒక సైడ్ అయితే ఉడుకుతుంది, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, ఒక 2 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇంకా అయిందా? ఇదిగోండి సలాడ్ కోసము ఇంకా గార్నిష్ అన్నీ చేయాలి కదా, దమ్ బిర్యానీ కాబట్టి ఇంకా దానిలోకి పైన మనం లేయర్ లేయర్గా వేస్తాం కాబట్టి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా ఇప్పుడైతే రైతా బేటా. అవి 2 minutes, only 2 minutes. అదో అత్త రైతా చేసేస్తుంది. ఇదిగోండి రైతా అయితే రెడీ. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసినాము, కొత్తిమీర ఉంది కదా, ఇంకా రైతాకి అయితే ఇది కలిపేసుకుంటున్నాము. ఇప్పుడు కూర అండ్ రైస్ ని దమ్ పెట్టడం అనమాట. ఫస్ట్ అయితే నేను రైస్ వేస్తున్నాను. అన్నం కూడా బాగా అయింది. dawat రైస్ బిర్యానీకి అయితే బాగుంటుంది, నా ఒపీనియన్ అది. సో మీరేం రైస్ బిర్యానీ కోసం వాడతారనేది కామెంట్ చేయండి. సో రైస్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి చికెను.
చికెన్ కొంచెం గ్రేవీ కింద వేసుకొని ముక్కలు సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకోవడానికి ఈజీగా అవుతుంది. పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెము, ఇంకా తర్వాత ఫుడ్ కలర్. చాలా మంది రెడ్ కలర్ వేస్తారు, కానీ మనకి ఆల్రెడీ కూర కొంచెం రెడ్ కలర్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ లో ఉన్న ఫుడ్ కలర్ పాలు వేసి కలిపాను అనమాట. మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు ఉందనుకోండి, సాఫ్రన్, అది కూడా పాలలో నానబెట్టేస్తే ఇంకా బాగుంటుంది. సో నా దగ్గర లేనందుకు ఈ ఫుడ్ కలరు. సో చూస్తున్నారు కదా, ఇలాగా ఒక లేయర్ అయితే అయింది. అలాగా మీరు రైస్ను బట్టి లేయర్లు వేసుకోవచ్చు, కూర రైస్ను బట్టి. నేనైతే ఒక 3 లేయర్లే వేస్తాను. అన్నం కూడా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా అయింది. అన్నము చితకకూడదు మెయిన్, చితకకుండగా నీట్గా ఇలాగ పొడి పొడిగా ఉందనుకోండి తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది. గ్రేవీ సేమ్ ప్రాసెస్ అదే అనమాట. పుదీనా, కొత్తిమీర వేసుకోవడం, ఆనియన్స్, సైడ్లో ఫుడ్ కలర్. అండి ఇది ఫాయిల్ పెడుతున్నాము, తొందరగా హీట్ అవుతుంది, అంటే అలాగే మంచిగా కుక్ అవుతుంది కదా. సో ఫాయిల్ ఉంటే ఇలా చేసుకోండి. దానిపైన ఇంకా గ్లాస్ పెట్టేయడము. బరువుగా ఏదైనా ఉందంటే రాయి అయినా కానీ చిన్న రోల్ అయినా అలాగైనా పెట్టుకోవచ్చు. ఇంకా మేమైతే ఇది కొంచెం హీట్ బాగా అవుతుంది కదా అని ఇదిగోండి ఫాయిల్ పెట్టేసి హీట్ చేసేస్తున్నాము. ఒక 10 మినిట్స్ ఉందంటే అయిపోతుంది ఇంకా. సో అండి మన బిర్యానీ అయితే ఒక 15 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉడికిచ్చేసినాము. అదిగా మంచిగా కుక్ అయిపోయింది Chicken biryani. Open open.
First
మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. గుమ్మ గుమ్మలు అయితే మామూలుగా లేదు, సూపర్గా వచ్చింది.
అమ్మ
ఇదిగోండి చిన్నుగాడికి లెగ్ పీస్
చిన్ను చిన్ను చిన్ను.
కొంచెం.
Chicken బిర్యానీ మాత్రం సూపర్‌గా వచ్చిందండి. పీకల్దాకా ఫుల్లుగా లాగిచ్చేసి, ఇంకా ఆ తర్వాత స్ప్రైట్ అయితే తాగాము. నాకు బిర్యానీ తిన్న తర్వాతకి స్ప్రైట్ తాగడం అంటే చాలా ఇష్టము. సో, అందుకని ముందే తెచ్చిపెట్టారనమాట. తాగేసి, ఇంకా మేమైతే కొత్త కొత్త తెలుగు మూవీస్ అన్నీ చూసుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గరైతే కూర్చున్నామనమాట. సో, ఇంకా అలాగా మాట్లాడుకుంటూ, పిల్లలతో ఆడుకుంటూ, ఇంటి దగ్గర నుంచే నేనైతే బేల పాయసం చేసుకొని తీసుకెళ్ళాను. ఏదో ఒకటి స్వీట్ ఉండాలి కదా! అందుకనేసి ఇంకా ఇలాగైతే మేమందరం తినేసి, ఆ తర్వాతయితే ఇంటికైతే వచ్చేసామండి. ఎందుకంటే మా వారికైతే ఆఫీస్ అయితే ఉందన్నమాట. డ్యూటీ వెళ్ళాలి ఇప్పుడు. సో, వాళ్ళైతే ఉండండి ఇక్కడే తిని వెళ్ళిపోండి నైట్ కూడా అన్నారు. వద్దొద్దు ఇంకా డ్యూటీ ఉంది అనేసి ఇంకా మా వారైతే రెడీ అయిపోయి వ్యాన్ అయితే వెళ్ళిపోయారు.
ఇప్పుడే అండి వాళ్ళ ఇంటి నుంచి వచ్చినాం అనమాట.
పొద్దునే ఇంకా పాలు కూడా వేరే వాళ్ళకి చెప్పింది తీసుకోండి అనేసి. ఇప్పుడైతే పాలు కాస్తున్నాను. టైం చూపిస్తాను చూడండి, 5కి 5 నిమిషాలు తక్కువ. ఇంకా మా వారికి కూడా పీటీ ఉంటే వెళ్ళిపోయారు ఆయన. సో ఈరోజు సండే అయినా కానీ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు అలాగా. సో అదే అనమాట. ఇప్పుడైతే ఇంకా పిల్లల్ని ఇద్దరిని ఇప్పుడు పడుకోబెట్టాలండి. ఎందుకంటే ఇంకా వెళ్ళి అక్కడ తిని కొంతసేపు మాట్లాడుకుంటూ కొంచెంసేపు ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసాము. కొంచెంగా అలసటగా ఉంది, ఆఫ్టర్నూన్ కదా, 5 అయినా కూడా బాగా విపరీతమైన ఎండ, అబ్బా తల పట్టేసినట్టు అయిపోయింది ఆ ఎండకు వచ్చేసరికి.
ఇలా కలిసినప్పుడల్లా ఇండ్లయితే బాగా గుర్తొస్తుంది. అయిన వాళ్ళని కలిసినట్లు అనిపిస్తుందనమాట. సో, ఇది అండి వ్లాగు. మరో వ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.